ఒక చిన్ని కథ. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఓ పులి ఉండేది. ఆ పులి చాలా క్రూరమైనది. అది అడవిలో తిరుగుతూ జంతువులను పట్టుకొని తినేది. పులి పేరు వింటేనే అన్ని జంతువులు భయంతో వణికేవి. ఒకరోజు ఆ అడవిలోకి ఒక చిన్న తెల్లని మేక వచ్చింది. మేక కొత్తగా ఆ అడవిలోకి వచ్చిందని పులికి తెలిసింది. వెంటనే అది దాక్కుని మేకను పట్టుకోవడానికి సిద్ధమైంది. పులి కళ్ళు మెరుస్తూ మెల్లగా ముందుకు వచ్చింది. మేక ఒక్కసారిగా గమనించింది, అది చిన్నదే అయినా చాలా తెలివైనది. మేక ఆలోచించింది, ఇప్పుడే పారిపోయినా పులి పట్టేసుకుంటుంది, కానీ నేను బుద్ధితో మాట్లాడితే తప్పించుకోగలను. మేక ధైర్యంగా పులివైపు చూస్తూ ఇలా అంది, ఓ పులి, నన్ను తింటే నీకు కడుపు నిండుతుందేమో, కానీ నేను రాజుకు ప్రత్యేక బహుమతిగా వెళ్తున్నాను. నన్ను తింటే రాజు కోపంతో నీ మీద సైన్యాన్ని పంపిస్తాడు. అప్పుడు నీకు తప్పించుకోవడం కష్టం అవుతుంది. పులి ఒక్కసారిగా ఆగిపోయింది. మేక మాటలు విన్నాక అది ఆలోచనలో పడింది. ఇది నిజమే కావచ్చు, నాకు సైన్యం దగ్గర చిక్కిపోవడం వద్దు. మేక ఆ సమయంలో నెమ్మదిగా వెనక్కి తిరిగి పరిగెత్తింది. పులి ఏమీ చేయలేక మేక వెళ్ళిపోతూ ఉండడాన్ని చూసింది. ఆ రోజు నుంచి పులికి ఒక విషయం అర్థమైంది. బలం కంటే బుద్ధి గెలుస్తుంది. తెలివిగా ఆలోచిస్తే ఎలాంటి పరిస్థితినైనా గెలవచ్చు. అర్థమైందా దీంట్లోని నీతి? బలం కంటే బుద్ధే గెలుస్తుంది. మనం తెలివిగా ఆలోచించామనుకోండి, ఎలాంటి పరిస్థితినైనా గెలవచ్చు. Okay, bye.